ఎంత అవుతుంది? అదే సందర్భంలో వీళ్ళకి అదే అమెరికాలో, ఆస్ట్రేలియాలో, యూరప్ దేశాలకు పోయారనుకోండి, అక్కడ మినిమం రెండు మూడు లక్షలు వస్తుంది మినిమం.
హ్మ్.
మనకంటే తక్కువ వర్కింగ్ అవర్స్ అక్కడ సిక్స్ అవర్సే, ప్లస్ వీకెండ్లో రెండు రోజులు సెలవు, నైట్ డ్యూటీ చేస్తే ఆ తర్వాత ఇరవై ఎనిమిది ముప్పై గంటలు ఏమో సెలవిస్తారు అక్కడ.
హ్మ్. హ్మ్. అవు అవును.
వర్కింగ్ అవర్స్ తక్కువ, రెస్ట్ ఎక్కువ, జీతాలు ఎక్కువ. అట్లాంటప్పుడు ఇక్కడ కూర్చుని పొద్దున్నుండి సాయంత్రం దాకా లెక్చరర్గా పనిచేయాల్సిన అవసరం ఏంది? ఆ లెక్చరర్ స్థాయిలో పనిచేయాలంటే అనుభవం ఉన్నటువంటి వాడికి విదేశాల్లో ఈజీగా వస్తాయి ఉద్యోగాలు. అక్కడ లెక్చరర్స్గా చేస్తే ఇంకెక్కువ జీతాలు వస్తాయి యూనివర్సిటీలో కానీ అట్లా. కాబట్టి అటు వెళ్ళిపోతున్నారు. మనకి ఇక్కడ ఏంటయ్యా అంటే ఇక ప్రైవేట్ హాస్పిటల్స్ పనిచేసే డాక్టర్లని వాళ్ళని ఇందులో ఫ్యాకల్టీ కింద చూపెడుతున్నారు. వాళ్ళని ఆ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు వచ్చే రోజున వాళ్ళతో అక్కడ నోట్ చూపెడుతున్నారు. అయ్యే బోలెడు సార్లు Medical Council of India inspections అనేది పెద్ద ప్రహసనం. అంటే స్టాఫ్ దొరకట్ల బేసిక్గా. గట్టిగా దొరకాలి అంటే భారీ జీతాలు ఇవ్వాలి ఒక్కొక్కరికి.
హ్మ్. హ్మ్.
భారీ జీతాలు ఇస్తే వీళ్ళకి గిట్టుబాటు కాదు, ప్రైవేట్ సంస్థలకి గిట్టుబాటు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెయింటెనెన్స్, ల్యాబులు ఇవన్నీ మెయింటైన్ చేయాలి, భారీ జీతాలు ఇవ్వాలి, ఇది గిట్టుబాటు కాదు.
అవును.
అప్పుడు హాస్పిటల్ మీద సంపాదించుకోవాలి. లైక్ ఇప్పుడు ఎన్ఆర్ఐ కాలేజీ వాళ్ళు హాస్పిటల్ మీద సంపాదించుకుంటారు, మణిపాల్ హాస్పిటల్ మీద సంపాదించుకుంటారు.
ఆ! ఆ! అవును. హ్మ్.
హాస్పిటల్కి పేరు రావాలి బాగా, లేకపోతే రాదు.
అవును. హ్మ్. హ్మ్.
కార్పొరేట్ హాస్పిటల్ పోటీలో ఇప్పుడు నేను చాలా మెడికల్ కాలేజీలు చూస్తా, జనం ఉండరు, పేషెంట్స్ వెళ్ళరు.
హ్మ్. హ్మ్.
గత్యంతరం లేనప్పుడు ఏ యాక్సిడెంట్ అయ్యి డబ్బులు ప్రైవేట్ ఆసుపత్రులు పెట్టుకోలేని వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినట్టు వీటికి వెళ్తుంటారు
హ్మ్.
అంతే. అక్కడ ఆ రేంజ్లో వర్కౌట్ కాదు వీటికి. కాబట్టి ఎందుకు ఈ గోలంతా? ప్రైవేట్ వాళ్ళకి ఇది ఒక సమస్య. రెండవది, ఇప్పుడు పెట్టుబడి పెట్టాడు, ఓ మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు పెట్టుబడి పెట్టాలి కదా ఓ ప్రైవేట్ కాలేజీ పెట్టిన తర్వాత రేపు jagan వస్తాడు, కేసు అంటాడు.
అవును.
కేసు అనగానే అట్ మనం అంటాం, నిబంధనల ప్రకారం అదేం కేసు.